పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఆంధ్ర సంపద, మేధస్సు మద్రాసుకు తరలిపోయింది. ఆ తర్వాత నుంచి Hyderabad కు తరలిపోయింది. సుమారు వందేళ్లుగా ఆంధ్ర బ్రెయిన్ డ్రైన్ ఎఫెక్టును చవిచూస్తోంది. ఇక్కడి సంపద, మేధస్సు ఇక్కడే ఉండింటే ఈ రోజున ఆంధ్ర పేరు ప్రపంచంలో మార్మోగుతుండేది. రాజధాని కర్నూలులో ఉన్నా, గుంటూరులో ఉన్నా, మరోచోట ఉన్నా ఆంధ్ర నేడు ఇలా వట్టిపోయేది కాదు. ఈ రోజున Andhra Pradesh లో పల్లెలు, పట్టణాల్లో వృద్ధులు తప్ప శ్రమించే యువత చాలా వరకు దేశ విదేశాలకు తరలిపోయింది. మీరు ఏ శుభకార్యాన్నైనా తీసుకోండి, మెజార్టీ గెస్టులు వయసు పైబడిన వారే ఉంటారు. అవకాశాలు లేనప్పుడు యువత ఏం చేయగలుగుతుంది? ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెతుక్కుంటూ పోతారు. శతాబ్ద కాలం తర్వాత ఆంధ్ర మేధస్సు, పెట్టుబడి వెనక్కి తిరిగి వచ్చే అవకాశం Amaravati రూపంలో వచ్చింది. కానీ ప్రజలు దాన్ని కులం కోణం నుంచి చూసి తమ కంటిని తమ వేలితోనే పొడుచుకునేలా మన శత్రువులు చేశారు. ఈ శత్రువులతో jagan, pawan చేతులు కలిపారు. pawan పరోక్షంగా సహకారం అందిస్తే jagan నేరుగా విధ్వంసం చేసే పనికి పూనుకున్నాడు. కులమనో, మతమనో, ప్రాంతమనో ఈ బ్రహ్మ రాక్షసుడిని నమ్మి అధికారమిచ్చిన ప్రజలు నేడు ఎటు చూసినా ఆర్తనాదాలు చేస్తున్నారు. ప్రజల ఆహాకారాలు శ్రవణానందకరంగా ఉన్నాయని భావిస్తున్న jagan నీరో చక్రవర్తిలా ఆడుదాం ఆంధ్ర అని ఒక పిచ్చి ప్రోగ్రామును పెట్టుకున్నాడు. విడిపోయి అన్నదమ్ముల్లా ఉందాం, మీ రాజధాని మీరు కట్టుకోండి, మేము స్వాగతిస్తామని చిలక పలుకులు పలికిన Telangana సోకాల్డ్ మేధావులు Amaravati ని చూసి కళ్లల్లో నిప్పులు పోసుకున్నారు. ఆంధ్రులు Amaravati కట్టుకుని అక్కడికి వెళ్లిపోతే మన పరిస్థితి ఏమిటి? Telangana ప్రజలకు చెప్పిన మాటలు మోసపూరితమని గ్రహిస్తే ఎలా? ఈ పరిస్థితిని తప్పించాలంటే ఆంధ్రులు రాజధాని కట్టుకోకుండా చేయాలి. వాళ్లలో వాళ్లు కులం పేరుతో, మతం పేరుతో కొట్టుకునేలా చేయాలని సంకల్పించారు. Hyderabad కేంద్రంగా ఉన్న టీవీ ఛానళ్లను, సినిమా వాళ్లను వాడుకుని ఆంధ్రుల మధ్య కుల విద్వేషాలను భయంకరంగా రెచ్చగొట్టారు. jagan ను అధికారంలోకి తెచ్చారు. విభజన చట్టం ప్రకారం ఆంధ్రకు న్యాయంగా ఇవ్వాల్సిన వాటిని కూడా ఇవ్వకుండా మొండికేశారు. Hyderabad లో వ్యాపారాలు చేసుకుంటున్న ఆంధ్రులను బెదిరించడం మొదలుపెట్టారు. ఈ వ్యాపారవేత్తలు ఆంధ్రాలో ఏ పార్టీలో ఉండాలో కూడా నిర్ణయించేటంత పరిస్థితికి వచ్చారు. వీటన్నింటికీ పరాకాష్ఠగా KCR Telangana అసెంబ్లీలో Amaravati ని డెడ్ ఇన్వెస్ట్మెంట్ అని అన్నాడు. ఇదే KCR రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున దసరా సందర్భంగా Amaravati కి శంకుస్థాపన జరిగినప్పుడు నదికి అభిముఖంగా దక్షిణ దిక్కున రాజధాని నగరం ఉండటం శుభ సంకేతం, కలిసి వస్తుందని చెప్పాడు. నిజమే కదా, ఒక పెద్ద నది ఒడ్డున నగరం వస్తే సహజమైన ఆకర్షణ శక్తి ఏర్పడుతుంది. అందున గ్రీన్ ఫీల్డ్ సిటీ కాబట్టి ప్రతిదీ ఒక ప్లాన్ ప్రకారం నిర్మిస్తారు. కాలుష్యం అతి తక్కువగా ఉండేలా చూసుకుంటారు. ఈ రోజుల్లో ఏ సిటీకైనా లీస్ట్ పొల్యూషన్ అనేది అతిపెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. ప్రపంచం నలుమూలల నుంచి పెట్టుబడులను ఆకర్షిస్తుంది. దీన్ని అంచనా వేసుకున్న KCR, మోదీలు శంకుస్థాపన రోజే Amaravati ని నాశనం చేయడానికి సంకల్పం పూనారు. Hyderabad దెబ్బతింటుందని KCR, Amaravati ప్రకాశిస్తే సూర్యుడి ముందు దివిటీలాగా మారిపోతామని మోదీ భావించారు.
Amaravati ని ఆపేస్తే ఏదో గిఫ్ట్ సిటీ వెలిగిపోతుందని భ్రమపడ్డారు. పదహారేళ్లుగా మోదీ నిర్మిస్తున్న గిఫ్ట్ సిటీ వెనక్కు ముందుకు ఊగుతూ అక్కడక్కడే తిరుగుతోంది. భయంకరమైన మత పిచ్చితో ఊగిపోయే ఉన్మాదుల మధ్యకు బయటి వాళ్లు ఎందుకొస్తారు? సైబరాబాద్ను Chandrababu అన్ని వర్గాల ప్రజలకు స్వర్గధామంలా మలిచారు. గిఫ్ట్ సిటీలో గుజరాత్లో సెక్యులరిజం ఉండదు, డెమోక్రసీ ఉండదు, మతోన్మాదం విపరీతంగా ఉంటుంది. ఇలాంటి చోటుకు వెళ్లే బదులు యూరోప్, యుఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియా లాంటి రూల్ ఆఫ్ లా అంటే చట్టబద్ధ పాలన, స్వేచ్ఛాయుత వాతావరణం ఉన్న చోటుకు ప్రజలు వెళ్తారు. చివరకు గిఫ్ట్ సిటీ వైపు ఎవరూ తొంగి చూడడం లేదని లిక్కర్కు అనుమతిచ్చారు. గాంధీ పుట్టిన నేల అని చెప్పి గుజరాత్లో లిక్కర్పై బ్యాన్ ఉంది. సరే, అనధికారికంగా విక్రయాలుంటే ఉండొచ్చు, కానీ అధికారికంగా గుజరాత్లో లిక్కర్ అమ్మడం నేరం. చివరకు ఈ కట్టుబాటును కూడా సరళించుకునే పరిస్థితికి వచ్చారు. చట్టం ఒక్కొక్కరికి ఒక్కో రకంగా అమలయ్యే చోటుకు ప్రజలు ఎప్పటికీ రారు. విధి లేని పరిస్థితిలో వచ్చినా అవకాశం దొరికిన వెంటనే ప్రజాస్వామ్యం పరిడి వెళ్లే చోటుకు తరలి వెళ్లిపోతారు. ఒకప్పుడు రష్యా యుఎస్ఏకి ధీటుగా ఉండేది. అయినా రష్యా వైపు వెళ్లిన వారు తక్కువ. ఇప్పుడైతే రష్యా అనే దేశం ఒకటి ఉందని కూడా ఎవరూ గుర్తించని పరిస్థితి వచ్చింది. Andhra Pradesh ప్రజలారా, ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి. ప్రజల స్వేచ్ఛకు అడ్డు తగలకండి. ఎవరికి నచ్చిన మతం వాళ్ళు ఫాలో అయ్యేలా, ఎవరికి నచ్చిన బిజినెస్లు వారు చేసుకునేలా వాతావరణం ఉండాలని కోరుకోండి. ఆ దిశగా పనిచేయండి. ఈ ప్రపంచంలో ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఉన్నాయి. ఒక ట్రిలియన్ కు వంద బిలియన్ డాలర్లు. ఒక బిలియన్ డాలర్లు అంటే ప్రస్తుత కరెన్సీ మారకపు రేటు ప్రకారం ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు. జస్ట్ వంద బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్స్ వస్తే చాలు, ఆంధ్ర దశ దిశలు మారిపోతాయి. వంద బిలియన్ డాలర్లు అంటే ఎనిమిది లక్షల ముప్పై వేల కోట్లు. ఇంత పెట్టుబడి రావాలంటే రోబస్ట్ సిస్టమ్స్ ఉండాలి. అంటే ఎంఆర్ఓ స్థాయి నుంచి ప్రధాన కార్యదర్శి దాకా, సబ్ ఇన్స్పెక్టర్ నుంచి డీజీపీ దాకా ప్రతి ఒక్కరూ రాజకీయ ఒత్తిడులకు తలగ్గకుండా చట్టాన్ని గౌరవించేలా పనిచేయాలి. రాష్ట్రంలో ఏ మూల పెట్టుబడి పెట్టినా ఢోకా ఉండదు. నిశ్చింతగా బిజినెస్ చేసుకోవచ్చు అనే ధైర్యం కావాలి. లంచాలతో ఇతర అక్రమ మార్గాల్లో సంపాదించే దానికంటే కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో సంపాదించే వాతావరణం ఉండటం వల్ల మీ కుటుంబ సభ్యులకు, బంధుగణానికి అద్భుతమైన అవకాశాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. నూజివీడులో ఒక దళిత విద్యార్థికి నాటి Chandrababu ప్రభుత్వం అంబేద్కర్ విద్యా పథకం కింద విదేశాల్లో చదువుకునే అవకాశం కల్పించింది. అతను ఏడాదికి అరవై లక్షలు సంపాదిస్తున్నాడు. ఈ విషయాన్ని అతనే నూజివీడుకు Chandrababu వచ్చిన సందర్భంగా ప్రజల మధ్యన తెలిపాడు. ఒక గవర్నమెంట్ ఉద్యోగి ఈ స్థాయిలో సంపాదించాలంటే ఎన్ని అక్రమాలు చేయాలి? అదే ఆ ఉద్యోగి కుమారుడికి, కుమార్తెకు ఇలాంటి ఉద్యోగం చేసుకునే అవకాశం వస్తే లేదా బిజినెస్ ఆపర్చునిటీ వస్తే ఎంత సంపాదిస్తారో లెక్క వేసుకోండి. Hyderabad లో ఇవాళ నెలకు రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్న ఆంధ్రులు బోలెడంత మంది ఉన్నారు. వీళ్లలో చాలా మంది తిరిగి ఆంధ్రకు రావడానికి ఇష్టపడతారు. వీరిలో వర్క్ ఫ్రం హోం చేయగలిగిన వాళ్ళు కూడా గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. ఏపీలో ప్రశాంత వాతావరణాన్ని కల్పించి రూల్ ఆఫ్ లా ఉంటుందనే నమ్మకాన్ని వీరికిస్తే కనీసం ఒక లక్ష మంది ఆంధ్రులు తలా ఒక కోటి రూపాయలు తీసుకుని ఆంధ్రకు వస్తారు. లక్ష కోట్లు అలవాకుగా వస్తాయి.
ఈ డబ్బు ఆంధ్ర ఆర్థిక వ్యవస్థలో తిరగడం మొదలు పెడితే ఇక్కడి ప్రజలకు నమ్మశక్యం కాని ఆపర్చునిటీస్ వస్తాయి. ఇప్పటికీ కూడా దాదాపు పాతిక శాతం మంది కులపిచ్చిలో మతపిచ్చిలోనే ఉన్నారు. వారిని ఎడ్యుకేట్ చేయండి. కాస్త కూస్త అవగాహన ఉన్న వారికి రాష్ట్రం పరిస్థితిని, మన ముందున్న అవకాశాలను చూడమని చెప్పండి. పూర్తిగా కులగజ్జిలో మత పిచ్చిలో మునిగిపోయిన మూర్ఖులను మార్చడం బ్రహ్మతరం కూడా కాదు. వీళ్లకు వీళ్ల ఇంటి దాకా అరాచకం వచ్చినప్పుడు గాని పరిస్థితి అవగతం కాదు. ఇలాంటి వాళ్ళను పక్కకు దోసేసి సరైన అవగాహన లేక తప్పుడు అభిప్రాయంతో ఉన్నవారికి రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులున్నాయి, మనం కోల్పోతున్న ఆపర్చునిటీ కాస్ట్ ఎంత అన్నది చెప్పండి. KCR తానే మళ్లీ సీఎం అవుతాననే ధీమాతో ఇరవై రెండు టయోటా ల్యాండ్ క్రూయిజ్ వెహికల్స్ కొని విజయవాడకు పంపించారు. బుల్లెట్ ప్రూఫింగ్, ఇతర మార్పులు చేర్పులు చేయించడానికి అక్కడికి పంపించారట. రేవంత్ రెడ్డి చెప్పిన ఈ మాట Telangana జనాన్ని నివ్వెరపరిచింది. Telangana కు రాజుగా భావించి ప్రజల సొమ్మును KCR విచ్చలవిడిగా వెదజల్లాడు. చిత్తం వచ్చినట్లు ఖర్చు పెట్టాడు. బాగున్న సెక్రటేరియట్ ను కూలగొట్టి వందల కోట్లతో కొత్త బిల్డింగ్ కట్టాడు. ముప్పై వేల కోట్లతో పూర్తయ్యే ప్రాణహిత చేవెళ్లను కాదని లక్ష ముప్పై వేల కోట్లతో కాళేశ్వరం కట్టాడు. ఎందుకిలా కట్టాడు? వాటాలు తీసుకోవడానికి అని వేరే చెప్పాల్సిన పని లేదు. జనానికిచ్చిన కలరింగ్ మాత్రం కోటి ఎకరాలకు నీరిస్తామని. తీరా కాళేశ్వరం కుంగిపోయేసరికి Telangana ప్రజలకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది. ఇంత విచ్చలవిడిగా ప్రజల సొమ్మును వెదజల్లిన KCR ఉస్మానియా హాస్పిటల్కు మాత్రం బిల్డింగ్ కట్టించలేకపోయాడు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే విజయవాడలో అయితే బుల్లెట్ ప్రూఫింగ్ బాగా చేయగలరనే నమ్మకం Telangana సీఎంకు కలగడం విశేషం. విజయవాడ ఆటోమొబైల్ ఇండస్ట్రీకి ప్రసిద్ధిగాంచింది. ఆ వైభవం అంతా Hyderabad కారణంగా పోయింది. అయినా కూడా తన వాహనాలకు అక్కడ మాత్రమే బుల్లెట్ ప్రూఫింగ్ చేయించుకోవాలని KCR నిర్ణయించుకున్నారు. చిన్న రోగానికి కూడా చికిత్స కోసం Hyderabad కు పరిగెడుతున్న ఆంధ్రులారా, వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ను ఆంధ్రాలో ఏర్పాటు చేసుకోవడం గురించి ఆలోచించండి. ప్రపంచం నలుమూలల నుంచి వివిధ రంగాలకు చెందిన నిపుణులను వెనక్కి రప్పించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోండి.
మీకు ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.